నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మౌలిక సదుపాయాలపై ప్రత్యేక దృష్టి, మంత్రి పి నారాయణ. Rajamahendravaram నగరపాలక సంస్థ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులతో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు Adireddy Srinivas, Battula Balaramakrishna, Muppidi Venkateswara Rao, RUDA chairman Boddu Venkataramana తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఏడులో మహాగోదావరి పుష్కర పనులు, నగరాభివృద్ధి పనులపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. ఆర్ఎంసీ పరిధిలో చేపడుతున్న ప్రతిపాదించిన పుష్కర పనులపై ట్రాఫిక్ మళ్లింపు, రవాణా, ఘాట్ల అభివృద్ధి తదితర అంశాలపై రూపొందించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్పై సమగ్రంగా చర్చ జరిగిందన్నారు. అక్టోబర్ మొదటి వారంలో రాష్ట్ర ముఖ్యమంత్రి సమక్షంలో ఆ మేరకు గోదావరి పుష్కరాల కోసం రూపొందించిన అంశాలు, నిధుల కేటాయింపులపై సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఆలోగా ప్రతి శాఖ ఆధ్వర్యంలో డిపిఆర్ సిద్ధం చేయాలని అధికారుల్ని ఆదేశించటం జరిగిందన్నారు. రాబోయే పుష్కరాల దృష్ట్యా నాలుగు వందల యాభై ఆరు కోట్లతో రహదారులు, డ్రైన్ల పనులు చేపట్టనున్నామని వివరించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఏడు మహాపుష్కరాల దృష్ట్యా చేపట్టవలసిన పలు అంశాలను మంత్రి దృష్టికి తీసుకొచ్చినట్లు తెలిపారు. కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రాజమండ్రి తరువాత అత్యధిక సంఖ్యలో భక్తులు కొవ్వూరు పరిధిలోకి వచ్చే అవకాశముందని తెలిపారు. తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలతో పాటు రాయలసీమ ప్రాంతం నుంచి కూడా భక్తులు పుణ్యస్నానాలకు వస్తారని అన్నారు. గత ఐదేళ్లలో ఈ ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, అందువల్ల ప్రతిపాదనలు సిద్ధం చేసి మంత్రికి అందించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో ఆర్ఎంసీ అధికారులు, రుడా అధికారులు పాల్గొన్నారు.
మనం రాశాం సార్, కానీ మీటింగ్కి తీర్మానం చేసుకొని రెజల్యూషన్ పాస్ చేసి వెళ్తాం.
ఒకసారి ఉందంటే మనం అది మ్యాండే, అది చాలా ఇంపార్టెంట్. అది మోరంపూడి నుంచి శాటిలైట్ సిటీ వరకు.
అంటే
ఏంటి సార్? ఎయిటీ
అంటే అవుట్స్కట్స్.
ఇప్పుడు అన్ని రోడ్స్కి కూడా మేజర్గా స్ట్రక్చరల్ కాంపోనెంట్స్.
నిడదవోలు కమిషనర్స్ కూడా వచ్చారు. మెయిన్ డిస్కషను ఈరోజు రాజమండ్రి మీద డిస్కషన్ జరిగింది. ఇందులో కూడా ఏంటంటే ఈరోజు ఎస్టీపీ వర్క్ తీసుకుంటే యాభై పాయింట్ ఆరు ఎంఎల్డి వర్క్ ఒకటి జరుగుతుంది. అది అరవై పర్సెంట్ అయింది. బ్యాలెన్సు ఫిబ్రవరికి పూర్తవుతుందని అధికారులు చెప్పడం జరిగింది. మెయిన్గా ఆ S T P work fifty point six M L D అయిపోతే అది ఎంతో కాలం నుంచి రాజమండ్రికి ఉన్న సమస్య.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా పుష్కరాలప్పుడు వరదలు వచ్చినప్పుడు కూడా ఎక్కువ సమస్య అది. అందుకని ఏదైతే ఫిఫ్టీ పాయింట్ సిక్స్ ఎంఎల్టీతో జరుగుతుందో బ్యాలెన్స్ ఫిబ్రవరికి అయిపోతుందని అధికారులు చెప్పడం జరిగింది. దాని మీద డిస్కస్ చేసాం.
గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి రావడం, రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు సమీపిస్తున్న తరుణంలో పుష్కరాలకి ఏ విధంగా మనం సంసిద్ధం కావాలన్న దాని మీద సమీక్షించడం, అన్ని శాఖల వారిని రివ్యూ చేసి ఏ విధంగా ముందుకెళ్ళాలి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా నివేదిక ఇవ్వాలి, శాఖల వారీగా వారి యొక్క అవసరాలు ఏంటి, గతంలో పుష్కరాలు జరిపిన విధానాలు బట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాలు, జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటి మీద కూడా సమీక్షించడం. మరి శాసనసభ్యులుగా నేను కానీ, రాజానగరం శాసనసభ్యులు కానీ, రుడా చైర్మన్ గారు కానీ మా పరిధుల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, పుష్కరాలకి చేయవలసిన కార్యక్రమాలు, రుడా పరంగా మా నియోజకవర్గానికి కావాల్సిన అవసరాలన్నీ కూడా గౌరవ మంత్రి గారి యొక్క దృష్టిలో ఉంచడం. గత ఐదు సంవత్సరాలు ఒక పొంతన లేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడు అవగాహన కలిగిన వ్యక్తిగా, అడ్మినిస్ట్రేషన్ మీద మంచి పట్టు కలిగిన వ్యక్తిగా నారాయణ గారు చాలా సమర్థవంతంగా ఈ శాఖను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
ఏదైతే పుష్కరాలకు సంబంధించినటువంటి ఉందో రాజమండ్రి తర్వాత ఇక్కడ ఎక్కువగా భక్తులు వచ్చేటువంటిది కానీ గోదావరి ఉన్నటువంటి ప్రాంతం దాదాపుగా కొవ్వూరు నియోజకవర్గంలో గోదావరిని ఆనుకుని ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు కూడా గోదావరిని ఆనుకుని ఇవాళ కొవ్వూరు నియోజకవర్గం ఉంది. గతంలో ఉన్నటువంటి ఘాట్ల కంటే కూడా ఇప్పుడు పెంచవలసిన అవసరం ఉంది. దాంతోపాటు ఏదైతే మనం రెండు వేల పదిహేనులో పుష్కరాలప్పుడు అక్కడ డెవలప్ చేసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఇది చేసిన పరిస్థితి కొవ్వూరు నియోజకవర్గాన్ని కానీ ముఖ్యంగా కొవ్వూరు పట్టణాన్ని కానీ ఎక్కడ కూడా ఏమి చేసిన పరిస్థితి లేదు. రోడ్లన్నీ కూడా ఇలా పట్టణంలో ఉన్నటువంటి రోడ్లు కానీ ఎలక్ట్రికల్కి సంబంధించి కానీ అక్కడ ఉన్నటువంటి ఇతర టెంపుల్స్ కానీ ఇవాళ గోదావరిని అనుకున్నటువంటి అనేక టెంపుల్స్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడికి భక్తులు బయట నుంచి కూడా రోజువారీ కూడా వందలాది మంది వచ్చి భక్తులు వెళ్తున్నటువంటి పరిస్థితి కొవ్వూరు పట్టణానికి కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఎందుచేతనంటే ఇవాళ కొవ్వూరు పట్టణానికి వచ్చేటువంటి పైనుంచి వచ్చేటువంటి భక్తులు ఇటు తెలంగాణ నుంచి కానీ రాయలసీమ నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ వచ్చేటువంటి భక్తులందరూ కూడా కొవ్వూరు మీదుగానే రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి గతంలో జరిగినటువంటి రివ్యూలో కూడా ప పదిహేనులో జరిగినటువంటి సంఘటనలు ఏవైతే రాజమండ్రిలో కొంచెం ఉన్నాయో వాటిని కొంచెం మనం అటువంటి వాటిని కంట్రోల్ చేసుకొని జాగ్రత్తగా వెళ్ళాలంటే కొవ్వూరు మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పిన దాని మీద కూడా గతంలో రివ్యూలో కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా తగు చర్యలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి పూర్తిగా కూడా పాడైపోయినటువంటి పరిస్థితి వాళ్ళ కొవ్వూరు పట్టణం కానీ అదే నియోజకవర్గంగానే ఉంది. కాబట్టి దానికి కూడా సంబంధించినటువంటి ఎస్టిమేషన్ సంచి కూడా వేసి మంత్రివర్యుల గారికి సమర్పించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పుష్కరాల్ని అఖండ గోదావరి అనేటువంటి దాని మీద జరుపుతున్నటువంటి దాని మీద సక్సెస్ చేసి ఆ ప్రాంతం కొవ్వూరులో కానీ రాజమండ్రిలో కానీ ఈ పుష్కరాలు జరిపేటువంటి ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఎటువంటి దుర్గ సంఘటనలు జరగకోకుండా తగు జాగ్రత్తలు తీసుకుని భక్తులందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు చేసి దీన్ని విజయవంతం చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మంత్రివర్యులందరూ కూడా దీని మీద పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఆ దిశగా కొవ్వూరు పట్టణంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుని దీన్ని పుష్కరాలకు సంబంధించిన ప్లాన్ ముందుగానే చేసుకుని చేసుకున్నట్లయితే దాన్ని విజయవంతం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం.